ఎంత నీట్గా ఆ వివరణ రాసుకుంటూ వెళ్ళాడు. చూడండి, ప్రతి సమయాన్ని, ప్రతి పరిస్థితిని ఆయన, ప్రతి కోత కాలాన్ని ఆయన ఏ విధంగా చూసుకుంటూ వెళ్తున్నాడో అనే దాని గురించి స్పష్టంగా వివరంగా ఆయన రాసుకుంటూ వెళ్ళాడు. ఆయన ఏమంటున్నాడు? వేసవికాలంలో క్రూర పక్షులు, శీతాకాలంలో భూమి మీద ఉన్న మృగములు వాటిని తింటాయి. చూడండి, దుష్టుని యొక్క పరిస్థితికి ఏం అప్పచెప్పబడింది? ఇప్పుడు పంట అప్పచెప్పబడింది. మన జీవితంలో మన పరిస్థితుల్ని మనం చూసినప్పుడు నిజంగా ఫలభరితమైన పరిస్థితులకు, ఆయనకి యోగ్యమైన పరిస్థితులకు, ఆయన చూస్తున్నాడన్న పరిస్థితిని గమనించి వెళ్ళే విశ్వాసులు, గమనించి వెళ్ళే మనుషులు, గమనించి ప్రవర్తించే జీవితం మన జీవితాల్లో ఉందా అనే దాని గురించి మనం గమనించవలసిన వారమే ఉన్నాం. ఈ రోజుల్లో మనకి పరిస్థితి ఎలా ఉందంటే, మన హృదయాన్ని కనీసం పరీక్షింపబడలేని పరిస్థితులను మనం చూస్తాం. మనకు ఈరోజు మనకు గడి ఈరోజు మనకు ఏ విధంగా గడిచిపోయినా పర్వాలేదు అనే విధంగా మనం ఈ రోజుని మనం కొనసాగిస్తున్నాం. నిజంగా శ్రేష్టతలో నుంచి ఆయన చూసే పరిస్థితిని మనం కోల్పోయాం. దేవుడు ఎంత శ్రేష్టతలో నుంచి మనం చూస్తున్నాడు అంటే కనుక ఆయన నాలుగో వచనంలో చూస్తే మనకు అర్థమవుతుంది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఎండ కాయుచుండగాను, వేసవి కోతకాలమున
ఎండ కాయుచుండగాను ఏసవి కోతకాలమున
మేఘములు మంచు కురియుచుండగాను
మేఘములు మంచు కురిచుండగాను నేను నిమ్మలించి
నేను నిమ్మళించి నా నివాస స్థలమున కనిపెట్టుచుందును.
నేను నేను నిమ్మలించి నా నివాస స్థలమును కనిపెట్టుచుండును. చూడండి ఎలా కనబడుతున్నాడంట. అన్ని కాలాలలోనూ, అన్ని పరిస్థితులలోనూ, అన్ని సమయాలలోనూ ఆయన ఎలా చూస్తున్నాడు? నిమ్మలించి చూస్తున్నాడు. మనిషి పరిస్థితి ఎలా ఉంది? ఇంకా చెప్పాలంటే నేను నిర్మించిన నిర్మాణం ఏ విధంగా మలచబడుతుంది, ఏ విధంగా తప్పిపోతుంది, ఏ విధంగా నాకు అనుకూలతగా లేదు, ఏ విధంగా నా పరీక్షకు నిలబడటం లేదు, ఏ విధంగా విశ్వాసాన్ని కాపాడుకోవటం లేదు అనే విషయంలో దేవుడు స్పష్టంగా చూస్తున్నాడు. చూడండి, వేసవి కాలంలోనూ పంట పాడైపోతుంది, శీతాకాలంలోనూ పంట పాడైపోతుంది, పక్షులు వచ్చి తినేస్తున్నాయి, మృగాలు వచ్చి తినేస్తున్నాయి.
కానీ మనకి గ్రహింపు లేదు. మన పంట ఏమైపోయింది, మన పరిస్థితి ఎలా ఉంది, మేము దేవునికి తగిన విధంగా ఆయన కోత పనివారికి ఎలా నడుచుకోవాలో ఆ విధమైన నడిపింపులో మేము ఉన్నామా లేదా అనే గ్రహింపు లేదు. ఈ రోజులో మనిషికి బలం ఉంది చాలు, మనిషికి జ్ఞానం ఉంది చాలు, మనిషికి శక్తి ఉంది చాలు, మనిషికి డబ్బు ఉంది చాలు, ఇవి మాత్రమే చూస్తూ వెళుతున్నారు. బలాన్ని ఆశ్రయంగా చేసుకుని, నీ శక్తిని ఆశ్రయంగా చేసుకుని, నీ యొక్క ఆలోచనని ఆశ్రయంగా చేసుకున్నప్పుడు నీవు జయించలేని పరిస్థితుల్లో కూలిపోతావు. నీవు జయించలేని పరిస్థితుల మధ్యన కూలిపోతావు. దేవునికి, దేవుని వాక్యానికి, దేవుని యొక్క నడిపింపుకి నువ్వు ఎంత శ్రద్ధగా నువ్వు మనసు పెడతావో, ఆయన నివాస స్థలంలోంచి నిమ్మళంగా ఆయన నిన్ను చూసి, ఆయన ఆయన సమాధానకరమైన పరిస్థితుల్లోనికి నిన్ను నడిపించి, ఆయన వాంఛలు నీలో నింపి, ఆయన తలంపులు నీలో పెట్టి, ఆయన యొక్క మార్గం యొక్క మార్గదర్శకత్వంలో ఉన్న ప్రతిఫలాన్ని నీకు చూపించి, దాని ద్వారా నువ్వు పొందుకునే కృపను నీకు చూపించి, ఆయన విస్తారమైన ప్రణాళిక ఏ విధంగా ఉంటుందో నీకు గ్రహింపు కలగచేసి ఆయన నిన్ను నిర్మిస్తాడు. ఆయన నిన్ను నిర్మిస్తాడు. నువ్వు అనుకుంటావు చిన్న పడవలో నీ ప్రయాణాన్ని సాగిస్తే సరిపోద్ది అనుకుంటావు. ఆయన అనుకుంటాడు నీ పడవలో విస్తారమైన కృపను పొందుపరచాలని చూస్తాడు. ఆయన ఎంత విస్తారమైన కృపను పొందుపరచాలని చూస్తాడంటే, నోవహుకి ఏమేమి కావాలో కూర్చిపెట్టిన దేవుడు నీకు ఏమేమి కావాలో ఆయన కూర్చిపెడతాడు. చూడండి, దేవుని మాట విన్నప్పుడు ఆయన నీ అవసరతలకు తగినట్టుగా, నీ పరిస్థితికి తగినట్టుగా ఆయన నిర్మాణం నీలో చూసుకుంటాడు. చూడండి, ఎంత వ్యత్యాసమైన పరిస్థితిని దేవుడు మనకు కల్పిస్తున్నాడో. ప్రభు దగ్గర అవసరం లేనిది ఏంటంటే మన సొంత చిత్తం ప్రభువుకి అవసరం లేదు, మన సొంత మాటలు ప్రభువుకి అవసరంలా, మన సొంత ప్రవర్తన ఏదైతే ఉందో, ఈ దేని ద్వారా నువ్వు వెళ్ళాలని ఆశపడుతూ వెళుతున్నావో అది ప్రభువుకి అవసరం లేదు. దేవునికి కావలసింది దేవుని ఇష్ట ప్రకారం నడుచుకునే మనుషుల కోసం ఎదురు చూస్తున్నాడు ప్రభు. దేవుడు తన పరిస్థితులు తన తన కాలమందు ఎవరు ఇబ్బందులు కొలిమిలో ఉన్నారా అని ప్రభు చూస్తున్నాడు. ఎవరు కరువుతో బాధపడుతున్నారా అని ప్రభు చూస్తున్నారు. ఎవరు తన బాధ నుంచి విడుదల పొందలేకపోతున్నారా అని ప్రభు చూస్తున్నారు. వారి దగ్గరకు ప్రభు తన సహాయాన్ని, తన కృపను వేగరమే పంపిస్తున్నాడు.
ఎవ్వరికీ ఆలస్యం చేయడానికి ఆయన ఇష్టపడట్లేదు. నీకు ఏ సహాయం కావాలో ఆ సహాయాన్ని ప్రభు నీ దగ్గరికి పంపించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కానీ నీ మనసు, నా మనసు ఆయన ప్రేమ యొక్క విశ్వాస పరీక్షను జయించలేకపోతుంది జయించలేకపోతుంది. చూడండి, ఎంత సింపుల్ విషయాలకి మన జీవితంలో మనం నేర్చుకోలేకపోతున్నాం. ఈ రోజుల్లో విశ్వాసంలో జీవించటం అనేది, విశ్వాస క్రమాన్ని పాటించటం అనేది బంధకంగా అయిపోయింది. ఎందుకు బంధకంగా అయిపోయిందంటే, దేవుని ప్రణాళికలో ఉన్న ఆయన యొక్క నిర్మాణములో మనం నడిచి మనం ముందుకు వెళ్ళడానికి ఈరోజు మనుషుల్లో ninety nine point nine percent ఇష్టం లేదు, ఇష్టపడట్లేదు. దేవునితో నడవడం అంటే కష్టంగా అనిపిస్తుంది. దేవుని వాక్యాన్ని హృదయంలోనికి తీసుకోవడం అంటే ఇష్టం ఉండదు. ఒక పని ఒక పని ఇలా చెయ్యాలి అని వాక్యం బోధించినప్పుడు ఆ పని దాని ద్వారా వెళ్ళడానికి ఇష్టం లేదు. ఈ మనుషులకి ఈ విశ్వాస క్రమానికి ఎలా బాధ ఎలా ఎలా ఆలోచన చేస్తారంటే, దేవుడు ప్రత్యేకించి వాళ్ళతో మాట్లాడాలని చూస్తారు. ఇది అంత వ్యత్యాసం చూడండి. నీ నిర్ణయాలే తప్పు, నీ ఉద్దేశమే తప్పు, నువ్వు వెళ్ళే మార్గమే ఆయన సన్నిధికి ఆటంకం అయిపోతుంది. పైగా దానిని నువ్వు బలపరుచుకుంటున్నావు చూడు, అది అంత వ్యత్యాసం. ప్రతి క్రమాన్ని, ప్రతి పరిస్థితిని నువ్వు ఏ విధంగా చూస్తున్నావు అనే దాని గురించి నువ్వు ఆలోచన చేసినప్పుడు నువ్వు దాన్ని జయించుకుంటూ వెళుతున్నావా, నీ బలము గుండా వెళుతున్నావా, నీ యొక్క వ్యక్తిగత జీవితం గుండా వెళుతున్నావా, నీ యొక్క హోదాను బట్టి వెళుతున్నావా, ఏ పరిస్థితి గురించి నువ్వు వెళుతున్నావు అనే దాని గురించి నువ్వు ఆలోచన చేయవలసిన పరిస్థితి మనకు ఎదురైనప్పుడు మన బలము, మన యొక్క సామర్థ్యము మనలో పనిచేయదు.